ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారు, మరి ఎందుకోసం అంటున్నారు, ముఖ్యమంత్రి గారు అనడానికి కారణం ఏంటి అనే దాని మీద మనం ఆల్రెడీ స్పష్టంగా మనం మాట్లాడుకుందాం. నిజంగా చాలా బాధాకరం, ముఖ్యమంత్రి గారు అలా మాట్లాడడం అనేటటువంటిది ఎంత బాధాకరం అంటే చాలా బాధాకరం. అంటే పని చాతగానోళ్ళు మాట్లాడేటటువంటి మాట అని నేను స్పష్టంగా చెప్పగలను. పని చాతనైన వాళ్ళు ఇవన్నీ మాట్లాడరు. ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి వార్తలను మనం ఫస్ట్ తీసుకుందాం. కేసీఆర్ నీ కుటుంబాన్ని అదుపులో పెట్టుకో. కేసీఆర్ నీ కుటుంబంని అదుపులో పెట్టుకో. నీకు ఆ కుటుంబంతో ఏం పని? నువ్వు చక్కగా నువ్వు చేయవలసినటువంటి పని నువ్వు చేయక ఆ కుటుంబంతో నీకేం పని? వాళ్ళు మొత్తుకుంటే మొత్తుకుంటారు, మొరుగుతే మొరుగుతారు, వాళ్ళని వదిలేయి. కానీ వాళ్ళ మీద ఉన్నటువంటి అక్కసును సోషల్ మీడియా జర్నలిస్టుల మీద తీయడం ఇది సరైనటువంటి పద్ధతి కాదు. సహనం నశించిందంటే మా వాళ్ళు గుడ్డలూడదీసి కొడతారు. ఎవరిని కొడతారు సహనం నశిస్తే? అంటే ముఖ్యమంత్రి అంటాడు గుడ్డలు ఊడదీసి కొట్టడానికేనా వచ్చింది? మంచి సరైన పరిపాలన చేయడానికా? అంటే గూండాయిజం చేస్తున్నావా, రౌడీయిజం చేస్తున్నావా, ఏం చేస్తున్నట్లు మరి? ఆడవాళ్లపై పెయిడ్ ఆర్టిస్టులతో నీచ భాష మాట్లాడిస్తారా? అసలు నీచ భాష ఎవరు నేర్పినరు? ఎవరు నేర్పినరు? ఆ పెయిడ్ ఆర్టిస్టులు కావటానికి కారణం ఏంటి చెప్పండి? ఆ పెయిడ్ ఆర్టిస్టులు కావటానికి ప్రధానంగా మీ ప్రభుత్వాలే. ఉద్యోగాలు ఇయ్యలేదు, వాళ్ళకు ఉపాధి ఇయ్యలేదు, వాళ్ళ బతుకుదోవను చక్క చేసినటువంటి పరిస్థితి లేదు, వాళ్ళ పిల్లలకు మంచి చదువు ఇప్పించినటువంటి చరిత్ర లేదు మీకు. మీ ప్రభుత్వాలు చేయబట్టి వాళ్ళు పేడ్ ఆర్టిస్టులుగానో లేకుంటే ఇంకొక ఆర్టిస్టులుగానో ఇంకొక ఆర్టిస్టులుగానో తయారవుతూ ఉన్నారు. ఇవాళ నేను యూట్యూబ్ పెట్టుకొని ఎందుకోసం మాట్లాడుతున్నా? తెలంగాణ ఉద్యమము చేస్తే, తెలంగాణ ఉద్యమం జరిగితే, తెలంగాణ వస్తే సినిమా బైఫర్కేషన్ అవుతుంది. మనం మా చిన్న సినిమాలు చేసుకోవచ్చు, మంచి హీరోలు కావచ్చు, మంచి దర్శకులు కావచ్చు, మంచి నిర్మాతలు కావచ్చు.
మంచి సంగీత దర్శకులు కావచ్చు, మంచి గాయకులు కావచ్చు అని చెప్పేసి ఆ ఒక్క ఆశతో మేము ఉద్యమం చేస్తే మీరు వచ్చిన తర్వాత చేస్తున్న పని ఏంది? ఎవరిని చూస్తున్నారు? ఏం అమ్ముకొని మీరు బతుకుతున్నారు? ఇంత దారుణం. పైసలు తీసుకొచ్చి పెడతాడంట. నేను నిన్న అదే మాట్లాడినా, పైసలు తీసుకొచ్చి పెడతా మీరే వంచుర్రి, చాతగాని తనమంటారు దాన్ని. ఇలాంటి నీచమైనటువంటి మాటలు మీరే నేర్పుతారు, మీరే బూతు పదాల్ని వాడతారు, మీరే ప్రజలకు చెప్తారు. చెప్పిన తర్వాత వేరేళ్ళు వాడితే, వాళ్ళు వాడితేనేమో వ్యభిచారం చేసినట్లు, మీరు వాడితే సంసారం చేసినట్లా? సుత్తెపూసలాగా నిన్న అసెంబ్లీలో మాట్లాడుతూ ఉన్నాడు. ఆడవాళ్లపై పెయిడ్ ఆర్టిస్టులతో నీచ భాష మాట్లాడిస్తారా? తెలంగాణలో ఎప్పుడూ లేని పైశాచిక సంస్కృతి తెచ్చారు. సమాజానికి ఇదో చీడపురుగులా మారే ప్రమాదం. సోషల్ మీడియా నియంత్రణకు అవసరమైతే చట్టం. గివ్వంటాక వనికొస్తారు మీరు. చట్టాలు తీసుకురావడము, ఇక మీ పదవులని కాపాడుకోవడానికి కోసం ఇలాంటి చట్టాలు తీసుకొస్తారు. మరి కళాకారుల ఉద్యోగాల కోసం ఎందుకు చట్టం తీసుకురారు? కళాకారుల ఉద్యోగాల కోసం ఎందుకు చట్టం తీసుకురారు? కళాకారుల ఉద్యోగం కోసమే చట్టం వద్దు. మీకు ఎవరైనా మీకు వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళకు చట్టం తీసుకొచ్చేసి నియంత్రణ చేసేటటువంటి కార్యక్రమం. ఇదా మీ సంస్కృతి? ఇదా మీరు చేస్తున్నది? వెంకటేష్ అన్న, మీ ఇంటర్వ్యూ చాలా బాగున్నది. రేవంత్ రెడ్డిని తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. మరి అంతే అన్నా, ఎందుకు విరుచుకుపడతాం మనము? పనికి ఇప్పుడు మనకు పని పాట లేదా? అరే మా మొత్తం కళాకారులను నాశనం చేసి కూర్చోబెట్టిర్రు. మాకు ఒక సినిమా అవకాశం లేదు, మాకు ఒక సినిమా ఇచ్చేటోడు లేడు. మేము సినిమా తీసుకుందామంటే అంత పెద్ద వందల కోట్లు పెట్టి సినిమా చేసే పరిస్థితి లేదు. ఆ వందల కోట్లకు మాకు సంగీతం చేసేటటువంటి అవకాశము లేదు. తెలంగాణ వస్తే సినిమా ఇండస్ట్రీ బైఫర్కేషన్ అవుతుంది. ఒక మరాఠీ సినిమాలాగా, ఒక భోజ్పూరి లాగా, ఒక మలయాళం లాగా ఏదో చిన్న సినిమాలు చేసుకొని బతికి అనేక కుటుంబాలు బతికేటటువంటి పరిస్థితి నుంచి నీచమైనటువంటి సంస్కృతిని, నీచమైనటువంటి పరిపాలనను, నీచమైనటువంటి ఆలోచనను తీసుకొచ్చి ఇవాళ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్న విధానం చూస్తుంటే జనం మిమ్మల్ని ఉరికించుకుంటా వాళ్ళే కొడతారు. మేము కొట్టడం కాదు. జర్నలిస్టుల ముసుగులో ముసుగేనా క్రిమినల్గా చూస్తాం. అసెంబ్లీలో సీఎం అంటే అవసరమైతే చట్టం, జర్నలిస్టు ముసుగేసిన క్రిమినల్గానే చూస్తాం. మరి రాజకీయ ముసుగుతో దోపిడీ చేస్తున్నారు, మిమ్మల్ని ఏం క్రిమినల్ అనాలా మేము?
మిమ్మల్ని ఏం క్రిమినల్ అనాలా? రాజకీయ ముసుగుతో కోట్ల రూపాయలు కొల్లగొడుతున్న మిమ్మల్ని క్రిమినల్ అనద్దా? మీ అన్నదమ్ములకు చుట్టూ ఉన్నటువంటి వందల మందిని సెక్యూరిటీ పెట్టినావు, నువ్వు క్రిమినల్ కాదా మరి? అసెంబ్లీలో CM Revanth Reddy fire, Dubai గుట్టు తన దగ్గర ఉందని హెచ్చరిక. పెట్టు నీకు దమ్ముంటే. ఉట్టిగా మాటలు మాటలు చెప్పడం కాదు. నీకు దమ్ముంటే అరెస్ట్ చేయి కేటీఆర్ను, నీకు దమ్ముంటే కేసీఆర్ను నిలబెట్టి బజార్లో నిలబెట్టి అడుగు. ఆ దమ్ము లేదు. మీరు ఇంటర్నల్గా మీరు ఆల్రెడీ ఒకళ్ళదొకళ్ళకు టోటల్గా మాట్లాడుకుంటే ఈ పేపర్ స్టేట్మెంట్ల మీ కథలు మాకు తెలియదా? మీ గుట్టు మా దగ్గర కూడా ఉన్నది. యూట్యూబ్ సోషల్ మీడియాను అడ్డం పెట్టుకొని జర్నలిస్టుల ముసుగు వేసుకొని తన కుటుంబంపై నీచమైన భాష వాడుతూ ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేస్తున్న వారిని సహించేది లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్చరించారు. అబ్బా, అలాంటి వారిపై క్రిమినల్ చర్యలు తీసుకుంటూ మని ప్రకటించారు. కిరాయి మూకాలను అడ్డం పెట్టుకొని పథకం ప్రకారం చేపడుతున్న ప్రచారం వెనుక కేసీఆర్ కుటుంబం ఉందని, ఆయనే వాళ్ళను అదుపులో పెట్టుకోవాలని. మమ్మల్ని కేసీఆర్ పంపించింది? మమ్మల్ని కేసీఆర్ పంపించింది? కేసీఆర్ను ఓడగొట్టి నిన్ను రాజ్యం మీద నిన్ను నిలబెట్టినాం. కేసీఆర్ను ఓడగొట్టి నువ్వేమైనా సొత్తెపూసమేమో మంచి పరిపాలన చేస్తావేమోనంటే ఇగో మా మీదనే ఎక్కు పెట్టేటటువంటి పరిస్థితి. గాల మీద ఎక్కు పెట్టి గాలను జైల్లో పెట్టే దమ్ము ధైర్యం లేదు నీకు. మా మీద పడి ఏడవడము ఒకటి నేర్చుకున్నావు. చాలా దుర్మార్గమైనటువంటి చర్య ఇది. ఇక అసలు అంతకన్నా దుర్మార్గుడిగా నువ్వు ప్రవర్తిస్తే ఏంటిది ఇది? నీకు చాతనవుతే 10 మంది పోరగాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చి చూపెట్టు. చాతగాక మాటలు మాట్లాడేటటువంటి స్టేట్మెంట్లు ఇవి. ఇప్పటిదాకా ఒక కేటీఆర్ మీద అరెస్టు వారెంట్ లేదు. దొంగలను గెలిపించుకుంటూ వచ్చే ఆప్షన్ లేదు. ఏం చేస్తాం మరి? దానికి డబ్బుకు అలవాటు పడరు జనం. వస్తుంది రాబోయే రోజుల్లో. అడుగుతున్నది గోలుకొండ, అడుగుతున్నది ఎర్రకోట, అడుగుతున్నది చార్మినారు, వయస్సు మళ్ళీ మెదడు కుళ్ళి రాజకీయం చేస్తూ ఉన్నారు. అలాంటి దుర్మార్గమైనటువంటి రాజకీయ నాయకులను చెక్కు పెట్టడానికే మనం VKR టీవీతో మనం ముందుకోతున్నాం. ఎంత దారుణం ఇది, ఎంత దారుణంగా ప్రవర్తిస్తూ ఉన్నారు.
దారుణాతి దారుణం. ఇష్టం ఉన్నట్లు ప్రవర్తిస్తావు, ఇష్టం ఉన్నట్లు మాట్లాడుతూ ఉన్నాడు. సీఎం పదవి రాగానే కొమ్ములు వచ్చి నిలబడి ఇష్టం ఉన్నట్లు మాట్లాడుతూ ఉన్నాడు. ఏ ప్రాతిపదికన 9 మంది కళాకారులకని నువ్వు 300 గజాలు ఇచ్చి కోటి రూపాయలు ఇస్తావు? ఏ ప్రాతిపదికన నాకు చెప్పు. వాళ్ళు నువ్వు ఇచ్చేటటువంటి వాళ్ళు ఏం చేసిండ్రు చెప్పండి నాకు, నేను చెప్తా నేనేం చేసినాను. ఇప్పుడు ఇలాంటి పైశాచిక పోకడలను ప్రోత్సహిస్తే ఎవరిని వదిలేది లేదని. ఎవరిని వదలవా? చూద్దాం, వదలకు చూద్దాం. మమ్మల్ని వదలకుండా చేస్తే నీ బతికేమవుతుందో చూద్దాం. ఓపిక నశించిందంట. ఏం ఓపిక నశించింది నువ్వు? పెద్ద ఏం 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 పెద్ద పని చేసినావని ఓపిక నశిస్తుంది నీకు? ఏం చేస్తున్నావని ఓపిక నశిస్తుంది ముఖ్యమంత్రి గారు? రెండోసారి అంట నేనే సీఎం అవుతావు నువ్వు, చూపెడతాం మేము కూడా. నీ సీఎం తనం ఏందో నీ కథ ఏందో చూపెడతాం. యాదృచ్ఛికంగా అనుకోకుండా వచ్చినటువంటి సీఎం నువ్వు, మాలాంటి వాళ్ళ పుణ్యమని వచ్చినావు నువ్వు. చూడు, పాత అప్పులకే రూపాయలు 1.5 లక్షల కోట్లు కేసీఆర్ చేసిన అప్పులు వడ్డీల కోసం గివి చెప్పడానికి వనికత్తావు నువ్వు. గివి చెప్పటానికే ఎనికెంత వేసుకుంటున్నావు గవి చెప్పు. అప్పులు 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 అప్పులు, దునియాలో అప్పులు లేవు. నీ తండ్రి అప్పులు చేయలేడా? నువ్వు అప్పులు తీర్చుకోలేవా? ఏం మాట్లాడతారు? మాటికి అప్పులు, మాటికి అప్పులు, అప్పులు అని చెప్పి పేరు చెప్పుకుంటా ప్రజలను మోసం చేసుకుంటా వస్తా ఉన్నావు. ఇప్పటికీ ఒక్క సంవత్సరంలోనే 1,58,041 కోట్ల రూపాయలు అప్పు చేసిండ్రు. ఆ అప్పుల సగానికి సగం, మరి 2 లక్షల కోట్ల రూపాయలు ఏడబెట్టిర్రు? 1,80,000 కోట్లుంటే చాలు తెలంగాణ రాష్ట్రానికి, అన్ని రకాలు తీరిపోతాయి. ఇంక 20 లక్షల కోట్లు, 20,000 కోట్లు మిగులుతాయి. ఏడబెట్టిర్రు అవి? అవన్నీ కూడా ఉచిత పథకాల మీద మీరు వాళ్ళను ఉచితంగా పంచుకుంటూ, ఆ అప్పులు తీసుకొచ్చుకుంటూ, కొప్పులు పెడుతూ, ప్రజల మీద భారం మోపుకుంటా, ఇలాంటి డైలాగులు చెప్పుకుంటా, అసలు ఏ ముఖ్యమంత్రులు ఇట్లా లేరు. ఒక విచిత్రమైన ముఖ్యమంత్రి వచ్చినావు నువ్వు. ఒక సిస్టమ్ ఉంటుంది, మాట్లాడే పద్ధతి ఉంటుంది. మేము ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు కూడా ఇలాంటి మాటలు ఇనలే మీలాంటి. దారుణమైనటువంటి పరిపాలన చేస్తూ ఇలా మనకు దాపురించిర్రు వీళ్ళంతా కూడా.